వసంత పంచమి శుభాకాంక్షలతో మీ కుసుమ అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు సరస్వతీదేవి పూజతో పాటు సౌందర్యలహరిలోని మూడు ముఖ్యమైన శ్లోకాలు చదువుకుందాం. సౌందర్య లహరిలో అత్యంత శక్తివంతమైన మూడు శ్లోకాలు ఇవి. ఆనందలహరిలోని మొదటి శ్లోకం, మూడో శ్లోకం మరియు పదిహేనవ శ్లోకం. మొదటి శ్లోకం: శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఇప్పుడు మూడవ శ్లోకం. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఇప్పుడు పదిహేనవ శ్లోకం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః.
శరజ్జోత్స్నాసుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణా స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిత్ అరుణామేవ భవతీం విరించిః ప్రేయస్యాస్తరుణతరశృంగారలహరీ గభీరాభిర్వాగ్భిः విదధతి సతాం రంజనమమీ. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः.
వచోభిర్వాగ్దేవీ వదనకమలామోదమధురైః. తల్లి చల్లగా కాపాడు, రక్షించు తల్లి, నీదే భారం, నీదే భారం, నీదే భారం.
శ్రీ సరస్వతీ స్తోత్రం. యా కుందేందు తుషారహారధవళా, యా శుభ్రవస్త్రావృతా, యా వీణావరదండమండితకరా, యా శ్వేతపద్మాసనా, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విర్దేవై సదా పూజితా, సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః.
నమో నమః, నమో నమః, నమో నమః. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మీ కుసుమ.